BaboiBaboiManushulu కథ. రచన నల్లబాటి రాఘవేంద్రరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఉదయం తొమ్మిది గంటలు. తూర్పున సూర్యుడు ప్రకాశిస్తున్నాడు. ఆ వ్యక్తి అమర్నాథ్. సిమెంటు రోడ్డు మీద తూర్పుగా నడుస్తున్నాడు తన గమ్యం చేరడానికి. అతనికి అనుమానం వచ్చి వెనక్కి తిరిగి చూశాడు. తూర్పు సూర్యకాంతికి అతని నీడ అతని వెనక పడుతోంది. ఎవరు నువ్వు అని అడిగాడు. నన్నే పోల్చుకోలేకపోయావా నీ నీడను అన్నది అతని నీడ. అయితే మాత్రం నా వెనుక నన్నే అనుసరించి వచ్చేంత ధైర్యముందా నీకు? తప్పడం లేదు మరి, కొంచెం బాధగా చెప్పింది. నాకిష్టం లేదంతే, తను కోపంగా అన్నాడు అమర్నాథ్. నువ్వంటే నాకు కూడా ఇష్టం లేదు, కానీ సృష్టి ధర్మం ఇది ఇంతే, సర్ది చెప్పింది అతని నీడ. నాన్సెన్స్, నీ విధానం మార్చుకో. కాస్త ఆగు, సూర్యుడు నడినెత్తి మీదకు వస్తున్నాడుగా, ఇక నీకు నేను కనపడను, మళ్ళీ వినయంగా చెప్పింది అతని నీడ. ఇంకెప్పుడు నా అనుమతి తీసుకోకుండా నా జీవితంలోకి ప్రవేశించకు, ఇదే లాస్ట్ వార్నింగ్, చిరుబుర్లాడుతూ అన్నాడు అమర్నాథ్. మధ్యాహ్నం అయిపోయింది. నెత్తిమీద సూర్యుడు పడుతున్నాడు కదా, అందుచేత ఆ నీడ అతని వెనగ్గా పడ్డం కుదరక మాయమైపోయింది. కానీ అతని దేహంలో ఎవరో తిరుగుతూ గలీజు సృష్టిస్తున్నట్లు అనిపించింది. ఎవరు నువ్వు మళ్ళీ అడిగాడు మరింత రెచ్చిపోయిన కోపంతో అమర్నాథ్. చెప్పాను కదా, నేనే నీ నీడను. నేనిప్పుడు ఉండే ప్రదేశం నీ దేహం లోపల అన్నమాట. ఇది సృష్టి ధర్మం, తప్పదయ్యా బాబు. కొంతసేపటి వరకు, అంటే సూర్యుడు పడమరకు వెళ్ళిపోయే వరకు నేను నీ లోపలే ఉంటాను. నువ్వు వద్దు అన్నా కూకలేసినా కుదరదు. అయినా నీకు నేను కనిపించడం లేదు కదా ఇప్పుడు, నీకు బాధేమిటి? తప్పు చేయడం లేదన్నట్లు చెప్పింది అతని నీడ. బాధ కాదు, నేను ఏదనుకుంటే అదే జరిగి తీరాలి. మా మానవుల ఉద్దేశం ఇలాగే ఉంటుంది. ఇందాకే వార్నింగ్ ఇచ్చాను కదా, మళ్ళీ సరాసరి నా దేహంలోనే ఇమిడిపోయావేమిటి? కసిగా అడిగాడు అమర్నాథ్. అదేమిటయ్యా బాబు, చాలా విడ్డూరంగా విచిత్రంగా మాట్లాడుతున్నావేంటి? ఓ రబ్బు, నీ జోలికి నేను రాలేదు కదా, నీకు భయపడి దాక్కున్నాను కదా, ఇది తప్పేనా? తప్పా తప్పున్నారా? ఎక్కడైనా మురికి కుంటలో దాక్కో, నాలో మాత్రం వద్దు. మనుషులంటే నీకు వేళకోళమైపోయిందా? చిరాకు ఎత్తినట్లు అన్నాడు అమర్నాథ్. అంత మాట ఎందుకయ్యా బాబు, ఇంకాసేపు ఆగు, నీ దేహంలో నుండి బయటకు వచ్చేస్తాను, కొంచెం ప్రాధేయపడుతున్నట్లుగానే అంది అతని నీడ. ఎంతసేపు నీ న్యూసెన్స్ భరించలేకపోతున్నా, త్వరగా వెళ్ళు, పిచ్చిగా కేకలు పెట్టాడు అమర్నాథ్. అతను ఇంకా అలాగే నడుస్తున్నాడు. సాయంత్రమైంది. సూర్యుడు పడమరకు వచ్చి అతని నీడ అతని ముందుకి తూర్పు వైపుకు వెళ్ళిపోయింది. అమర్నాథ్కు తనకన్నా ముందు తన నీడ నడవడం చాలా చిన్నతనంగా అనిపించింది.
ఇంత బ్రతుకు బ్రతికి ఆఫ్టరాల్ నా నీడైన నువ్వు నాకు దారి చూపిస్తే నేను నడవడమేమిటి? నన్ను వేళాకోళం చేస్తున్నావా? కాసేపు నాకన్నా వెనక, కాసేపు నా లోపల, ఇప్పుడు నాకన్నా ముందు కుప్పిగంతులు వేస్తున్నావా? తికమక పెడుతున్నావు. అసలు ఏమిటి నీ ఉద్దేశం? అసలు నీ గోలేమిటి? అక్కడే ఆగి నీడను ప్రశ్నించాడు అమర్నాథ్. అదే నేను అడుగుతున్నా, తను కూడా ప్రశ్నించింది నీడ. డామిట్, నోరు లెగుస్తుందేమిటి? నేను నీ మీద చర్య తీసుకోకముందే నా జీవితంలో నుంచి నువ్వు పోవాలి, బాకుతో పొడి చేయాలన్నంత కసిగా అన్నాడు అమర్నాథ్. నాయనా కంగారు పడకు, అదే నీ కోరికైతే అలాగే వెళ్ళిపోతా, చివరికి తను భయపడుతూనే చెప్పింది నీడ. నీ మాట మీద నాకు నమ్మకం లేదు, అదే మాట మీద నువ్వు నిలబడగలవా? రూల్లాగా అడిగాడు అమర్నాథ్. మనుషులే బాబు మాట తప్పేది, ఇంకెవరూ మాట తప్పరు, విసవిసలాడుతూ అంది నీడ. మరి నిలబెట్టుకో, ఇంకా ఆలస్యం దేనికి? రెట్టించి అన్నాడు అమర్నాథ్ తన నీడతో. ఇంకో పది అడుగులు వెయ్యి సరిపోతుంది. మనిషికి ఏదో అన్యాయం చేస్తున్నా నేను అన్నట్లు బాధపడుతూ చెప్పింది నీడ అతనితో. అమర్నాథ్ మరో పది అడుగులు వేశాడు. ఆ పది అడుగుల దూర ప్రాంతంలో పనివాళ్లు రిపేర్ కోసం తెరిచి ఉంచిన పెద్ద మ్యాన్హోల్లో కూరుకుపోయాడు నిట్ట నిలువుగా అమర్నాథ్. అతని నీడ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది. ఇప్పుడు అతను లేడు, అతని నీడ లేదు. ఫినిష్. అమర్నాథ్ అమరుడు కాలేదు, అసురుడై యమలోక ప్రయాణమయ్యాడు. వెళ్తున్న అమర్నాథ్ని దూరంగా ఉండి ఛాయామాత్రంగా కూడా కనిపించడానికి వీల్లేని అతని నీడ ఇలా అంటోంది నవ్వుతూ, బుల్లోడా, నేను ఎంత చెప్పినా విన్నావు కాదు. నీ కోరిక తీరిందా? మీ మనుషులతో ఇదే వచ్చిందయా బాబు చిక్కు. మీరు బ్రతకరు, ఇంకొకళ్లను బ్రతకనివ్వరు. చీచీ, బ్రహ్మదేవుడు మీకు నీడగా ఉండే పని నాకు అప్పచెప్పాడు కనుక తప్పడం లేదు. లేకుంటే మీతో ఒక్క నిమిషం కూడా నేను సాగలేను. మళ్లీ జన్మంటూ ఉంటే మనుషులకు నీడగా ఉండే పోస్టు ఇవ్వద్దని ఆ దేవుణ్ణి కోరుకుంటాను. కొంచెం బాధపడుతూనే నిష్క్రమించింది కనిపించడానికి వీలులేని అతని నీడ. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.